శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే, ఏకదంతముపాస్మహే. వాతాపి గణపతిం భజేహం, వాతాపి గణపతిం భజే హం, వాతాపి గణపతిం భజే హం, వాతాపి గణపతిం భజే హం. వారణా చంవారప్రదం శ్రీ వారణా చంవారప్రదం శ్రీ వాతాపి గణపతిం భజే. భూతాది సంసేవిత చరణం భూతభౌతిక ప్రపంచభరణం వీతరాగిణం వినతయోగినం వీతరాగిణం వినతయోగినం విశ్వకారణం విఘ్నవారణం వాతాపి గణపతిం భజే. పురాకుంభ సంభవ మునివర ప్రపూజితం త్రిభువన మధ్యగతం మురారి ప్రముఖాద్యుపాసితం మూలాధార క్షేత్రస్థితం పరాది చత్వారి వాకాత్మకం ప్రణవాస్వరూప వాక్రతుండం నిరంతరం నిఖిల చంద్రకండం నిజవామకర విద్యుత్రేక్షుతండం కరాంబుజ పాసబీజపూరం కలుష విశూరం భూతాకారం హరాది గురుగుహతోషిత బింబం హంసధ్వని భూషిత హేరంబం వాతాపి గణపతిం భజే హం వారణా చంవారప్రదం శ్రీ వాతాపి గణపతిం భజే.